చాలా మంది ఏమంటున్నారు అంటే హుజూరాబాద్‌లోనే గెలిపించుకోలేకపోయారు, హుజూరాబాద్‌లో ఓడిపోయిండు కదా, ఇక్కడేం గెలుస్తాడు అని చెప్పి అంటారు.
ఆయనకి అక్కడ ఒకటండి, హుజురాబాద్లో మనమే చూసినాం, కుటుంబం కుటుంబం కూర్చొని మేము సూసైడ్ చేసుకుంటాం, మేము చచ్చిపోతామని.
హ్మ్. హ్మ్.
ఏందప్ప డైలాగ్.
కౌశిక్ రెడ్డి, Padi Koushik Reddy. హ్మ్.
అప్పటికిప్పుడు చూడండి ఎట్లాంటి కల్చర్ ఉందో.
హ్మ్. హ్మ్.
పబ్లిక్కి మిస్మరైజ్ చేయడం.
హ్మ్.
ఇంకోటి పబ్లిక్ కూడా ఏమైపోయిందంటే రెండు చోట్ల వచ్చేసరికల్లా ఈటల గారికి క్యాన్వసింగ్ అనేది చాలా ఇబ్బంది అయింది.
హ్మ్. ఆ!
ఒక పక్క గజ్వేల్ ఒకటి ఇది అంటే
హ్మ్. మీరు మొన్న మీటింగ్ చూసిరా? కరీంనగర్లో కేసీఆర్ పెట్టిండు, కౌశిక్ రెడ్డి టైగర్ అంటా ఉన్నాడు, హుజురాబాద్ టైగర్ అట. నా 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 గుండె బరువు ఎక్కిపోయింది, ఈ గుండె అలసిపోయింది, నన్ను బతికించుకోరు అని చెప్పి అన్నోడు టైగర్ అంటా ఉన్నాడు కేసీఆర్.
ఆయన వెనకాల ఒకసారి ఇప్పుడు హుజురాబాద్కే పోయి కౌశిక్ గురించి మాట్లాడండి. కౌశిక్ ఆయన అంటే ఏందో
కాదు, సీఎం స్థానంలో ఉండి కూడా లోకల్గా ఏం జరుగుతుందో తెలుసుకునే అది కూడా లేదా కేసీఆర్కి?
వీళ్ళు ఒకటండి అంత లేదు. వీళ్ళు ఒకటి ఏంటంటే ఎక్కడైతే మీరు కేసీఆర్ గారు వాళ్ళని చూడండి, ఒక్కొక్క హౌస్ అసెంబ్లీలలో కొంతమంది రౌడీలని, కొంత కబ్జా కోరోళ్ళని, కొంతమంది ఇక ఇల్లీగల్ యాక్టివిటీ చేసేటోళ్ళు అందరినీ బాగా మోటివేట్ చేస్తారు వీళ్ళు.
నాకు తెలిసి మీలాంటి వాళ్ళది నాలాంటి వాళ్ళ పాపం తలిగే పోయినట్టుంది పార్టీ.
200%. నాదైతే 100%. నా మల్కాజ్గిరిలో నేను మాత్రం చెప్తున్నాను, నాకు జరిగిన అన్యాయంకి, నాకు జరిగిన నేరేడుమెట్టు సీటుకి అయితే ఈరోజు డేట్లో నేను చెప్తున్న దేవుడు అనేటోడు ఉన్నాడు అనేది నా కళ్ళ మూడ కనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
నా కళ్ళ మూడ నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నా, ఫుల్ హ్యాపీ.
ఇంకా ఇంకా పోతారు, ఇంకా ఉండరు దాని పార్టీ ఇంకా.
దేవుడు అనేటోడు చూసుకుంటున్నాడు.
ఆ!
నా నేరేడుమెట్టు సీటు గెలిచిన సీటుని నన్ను అరెస్ట్ చేయించిండ్రు, రీకౌంటింగ్ చేపించలేదు.
హ్మ్.
నన్ను పోలీస్ స్టేషన్లో ఒక మహిళను పెట్టిండ్రు, రాత్రిపూట నా మీదకి రౌడీలను పెట్టిండ్రు.
హ్మ్. హ్మ్.
రాత్రిపూట ఒక్కదాన్ని తిరిగిన నేను క్యాన్వసింగ్కి.
అబ్బా!
నా ఇంటి అద్దాలు పగలగొట్టిపించిర్రు, కోర్టులో అటాక్ చేయించారు.
హ్మ్. హ్మ్.
ఇన్ని చేసినాక మహిళల అక్రమ, కవితది అక్రమమా?
ఛీ!
నేను ఈరోజు డేట్లో చెప్తున్నా, ఒక మహిళగా, ఒక మహిళ, ఒక అడ్వకేట్ని, మహిళా అడ్వకేట్ని కోర్టులో కొట్టినప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
హ్మ్. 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 హ్మ్.
నా బాధ అంత ఉంది నాకు.
అవును.
అప్పుడు గుర్తురాలే మహిళకు జరిగిన అన్యాయం?
హ్మ్.
నువ్వైతే ఒక మహిళవి, మేము ఒక మహిళలం కాదా?
హ్మ్.
కావి
వాళ్ళు చేస్తే సంసారం, మనం చేస్తే అదైతది. హ్మ్.
ఇంత బాధనా మాకు? నాకు సంసారం లేదా? నాకు పిల్లలు లేరా?
హ్మ్.
నాకు ఒక అడ్వకేట్గా ఎన్నో వందల మందికి మహిళలకి నేను ఫ్రీగా సర్వీస్ చేసిన దాన్ని.
హ్మ్.
ఏ రోజు కూడా మేడం మీరు మంచిగా ఉండాలని కోరుకున్నాను. నా పిల్లల పుణ్యమా అంటూ నాకు దేవుడు ఏమి ఇది చేసిండో బతికి ఇది చేసినా తెలుసా? ఎన్నిసార్లు తెలుసా వాళ్ళు ఇక్కడ బ్లేడ్లు పెట్టుకొని, గాజు పెంకులు పెట్టుకొని మేము చేసే ప్రోగ్రాంలకు వచ్చి మాకు మల్కాజ్గిరిలో అటాక్ చేసిండ్రు తెలుసా?
హ్మ్. అదే మీ మీద అటాక్ జరిగింది తెలుసు. హ్మ్.
3 గంటలు షోరూమ్లలో దాచుకున్నా తెలుసా నేను, వందల మందితో వచ్చి.
అబ్బా!
అప్పుడు అక్రమంగా తెలియదా మీకు?
హ్మ్.
ఇదే మల్కాజ్గిరి అడ్డలో అడగండి, ఇప్పుడు మీతోటి ఎవరున్నారో ఎవరు లేరో అడగండి. అక్రమంగా అంటే మేము పడ్డాం. సాధారణ మహిళని వెనకాల పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేని దాన్ని నన్ను పెట్టిన దానికి నా ఉసురు తాకింది.
హ్మ్. హ్మ్.
ఈ రోజు డేట్లో చెప్తున్నా, కేసీఆర్ గారికి నా తండ్రి నన్ను కొట్టినప్పుడు ఎంత బాధపడ్డాడో నీకు నా ఉసురు తాకిందని నేను బరబ్బర్ అంటున్నా.
ఎంతో మందిని ఏడిపించిర్రు. హ్మ్.
100% నా ఉసురు తాకింది. నా నేరేడుమెట్టు టికెట్ రౌడీలను పెట్టించినావు, నా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయి. సిఐకి నేరేడుమెట్టు పోలీస్ స్టేషన్ రాత్రి 1 గంటకి ఒక మహిళను కూర్చొని ఏడ్చిన, సీసీ కెమెరాలు తీసి చూసుకోండి, లేకపోతే అక్కడ పోలీసులను అడగండి, అవును ప్రసన్న మేడం వచ్చి ఏడ్చిందా లేదా చెప్తారు. ఇంటి ముంగడ తాగుబోతోళ్ళందరినీ పెట్టేసి ఇంట్లో మొత్తం రౌడీలను పెట్టి రోజు నా ఇంట్లో డబ్బులు పంచుతున్నాను అబద్ధంతో మొత్తం కెమెరాలను పెట్టియడం, నన్ను స్క్వాడ్లను పెట్టించేసి నన్ను అరెస్ట్ చేపించడం, నన్ను క్యాన్వాసింగ్ పోకుండా చేసిండ్రు.
బా!
ఈరోజు డేట్లో నేను చెప్తున్నా కదా, ఇంకా ఇంకా దేవుడు చూపించాలి మీకు. ఒక అడ్వకేట్గా చెప్పట్లేదు, సాధారణ మహిళగా చెప్తున్నా. అడ్వకేట్గా అయితే ఇంకా మిమ్మల్ని బెయిల్ కూడా రాకుండా చేయాలని చెప్పి నేను కూడా వన్ ఆఫ్ the victim లాగా చెప్తున్నా. వన్ ఆఫ్ the victim నేను చెప్తున్నా.
ఆవేశం అర్థమైతుంది.
నా బాధ ఎంత ఉందో నాకు తెలుసు. ఎందుకంటే నేను రోడ్ల మీద ఎట్లా తిరిగినా నా ఏరియా మొత్తం నాకు తెలుసు. ప్రతి ఒక్కరికి ఏమైనా అయిందంటే చాలు ఉరుక్కుంటా పోయిందాన్ని నేను. కానీ ఈ రోజు డేట్లో నాకు రౌడీలను చుట్టూ పెడితే నేను ఒక సాధారణ దాన్ని, నాకెంత బాధ అయిపోతుంది నాకు తెలియదా?
అవును. మహిళ.
ఈ రోజు డేట్లో రౌడీ రాజకీయం చేసిన వాళ్ళు మీరు, రౌడీ రాజకీయం చేసిన వాళ్ళు అక్రమంగా ఘోరం తెలుసా.
అధికారం ఉంది మాకు.
తెల్లారుజామున 4 గంటలకి 1 గంటకి ఎంతమందికి నేను బెయిల్స్ ఇచ్చినా నాకు తెలుసు. పిల్లలకి,
ద ఏ
యూత్ పిల్లల్ని రెండేసి శుక్రవారం రాత్రులు సిగ్గు లేకుండా అంటున్నారా, శుక్రవారం అరెస్ట్ చేసిన. అరే పిచ్చిన గర్దలకు తెలియలేదు. 24 అవర్స్ లోపల జడ్జి గారి ఇంటి దగ్గరైనా ఎక్కడున్నా కానీ అరెస్ట్ చేసినప్పుడు ప్రజెంట్ చేస్తారు, అది రూల్. మమ్మల్ని 2 రోజులు చిత్రహింసలు పెట్టారు పోలీస్ స్టేషన్లలో. పిల్లల్ని ఫోన్లు పక్కన వారేపించి ఇంట్లో వాళ్ళకు కూడా అరెస్ట్ చేసినట్టు కూడా చూపినలు.
బా!
దొంగతనంగా కానిస్టేబుల్ అని ఫోన్లు వస్తే తల్లిదండ్రులకు తెలిసి ఉరుక్కుంటా పోయి పేదోళ్ళని ఎంతమందిని జైల్లో పెట్టారు సార్. లిస్టు తీస్తే వందల మంది. మల్కాజిగిరి కోర్టుకు రండి, ఎన్ని కేసులు ఉన్నా నేను పుట్టలు పుట్టలు టీఆర్ఎస్ వాళ్ళు పెట్టినా నేను రాసి ఇక్కడ పారేస్తాను. ఇంత ఘోరంగా కాంగ్రెస్ చేయలేదు అసలు, ఇట్లా కాంగ్రెస్ చేయలేదు ఉన్నమాట చెప్తున్నా.
అంటే ఈ
యాజ్ అ బీజేపీ లాగా చెప్తున్నా నేను. కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు మాత్రం మాకు ఎప్పుడు కూడా అంటే ఇంత అక్రమంగా నేను చూడలే. కానీ బీఆర్ఎస్లో ఉన్నప్పుడు మాత్రం ప్రతిరోజు ఇద్దరిని అరెస్ట్ చేయించారు మాకు ప్రతి చోట, ప్రతి చోట. ఒక మహిళగా చెప్తున్నాను, 2 రోజులు నేను దాచుకున్నా ఒక దగ్గర అయితే పోయి మళ్ళీ కరీంనగర్కు పోయినా నేను బండి సంజయ్ అన్న దగ్గరికి, మళ్ళీ ఆయనను కూడా మెడబట్టి బిస్కెట్ దుబ్బాక ఎలక్షన్స్.
అవును.
అంటే ఒక మహిళని ఒకటే డ్రెస్ మీద, నేను ఒకటే డ్రెస్ మీద 2 రోజులు తిండి తిప్పలు ఏం లేకుండా మేము ఇంటి దగ్గర మొత్తం పోలీసులే.
ఆ!
5 గంటలకి హారన్ కట్టుకొని ఉంటే ఇంటి దగ్గర పోలీసులు, మా ఇజ్జత్ ఏముంటుంది?
హ్మ్.
కానీ మేము పార్టీ కోసం ఇజ్జత్ కాదు కదా, తప్పు చేయనప్పుడు అరెస్ట్కి మేము ఎప్పుడు సిగ్గుపడలేదు, పోయినాం పోతాం కూడా, అదేం పెద్ద మాకు ఇది కాదు.
హ్మ్.
కానీ నా చెప్తున్నా నేను వినండి, మహిళల ఉసురు దాకకపోతే ఇప్పటికి చెప్తున్నా, మా కన్నీటి బొట్టు పడ్డది, భూమి మీద పడ్డది, ఇది నిజం.
హ్మ్.
మేము ఏడ్చినాం.
వస్తాం. తెలంగాణ రాష్ట్రంలో చాలా మందిని ఏడిపించిర్రు. ఆ!
నేరేడుమెట్లు అరెస్ట్ చేస్తే 2 days bed మీద నుంచి లేవలేకపోయినా, నా బాడీ అంత నొప్పులతోటి ఇదైంది.
హ్మ్.
10 మంది మహిళలను కలిసి మీరు ఎన్ని ఫోటోలు ఎన్నిగానో చూపిస్తా తెలుసా?
హ్మ్.
రోడ్ల మీద 2018 ఎలక్షన్స్ కూడా అక్రమంగానే గెలిచిండ్రు, ఓట్లన్నీ తీసి పారేసి.
హ్మ్.
మొన్న కూడా ఎంతగానో అక్రమంగా చేసిండ్రో మాకు తెలియదు. డబ్బున్న దగ్గర ఎప్పుడైనా సరే ఎలక్షన్ గెలిచినామంటే అది గెలుపు కాదు, అది గెలుపు కాదు.
హ్మ్. వాస్తవం.
డబ్బు లేకుండా చూపించండి మీరు.
హ్మ్.
కౌశిక్ ఎంత డబ్బులు ఖర్చు పెట్టిండో చూపించండి, ఓటుకి ఎంత ఇచ్చిండో చూడండి.
హ్మ్.
హుజురాబాద్ ఎలక్షన్స్ నేనున్న ఫస్ట్ బై ఎలక్షన్స్ అప్పుడు నోటుకు 6,000 చొప్పున కాకుండా ఇట్లా కుమ్మరిచ్చిండ్రు డబ్బులు, అయినా ఓడిపోయారు, సిగ్గులేదు.
అవును. మందిచ్చిర్రు పైస. హ్మ్. <chuckles> మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా అక్కడనే ఉంది. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇన్‌చార్జ్‌లు.
అరే రాత్రికి రాత్రి ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఇన్నోవా కార్లు,
హ్మ్. అవును. <chuckles> స్కార్పియోలు, ఇన్నోవా కార్లు.
ఆ ఊర్లో అంట కారు అంటేనే చూసేటోళ్ళు అంట కారు ఎప్పుడు వస్తుందా అని.
ఎవ్వని సొమ్ము ఇదంతా? ఎవ్వనికి ఖర్చు పెడతార్రు?
అది అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిన హుజురాబాద్ బై ఎలక్షన్ వందల కోట్లు అనుకుంటున్నారు, నేను వేల కోట్లు అంటున్నా చూసినా కాబట్టి.
ఆ! ఆ! అవును. వాస్తవం.
వేల కోట్లు అంటారు, వందల కోట్లు దాటి చాలా రోజులైంది, వేల కోట్లు పెట్టిండ్రు.
ఆ!
అది గెలుపు కాదు.
హ్మ్.
ఇప్పుడు హుజురాబాద్ ఎలక్షన్ మొన్న ఈటలన్న గారిది ఒక పక్క అంటున్నా, ఈటలన్న గారు ఎమ్మెల్యే గెలవందే నాకు సంతోషం.
హ్మ్.
ఎందుకంటే ఈరోజు మాకు ఎంపీగా వచ్చిండు, ఆయన స్థాయి ఎంపీనే, ఆయన స్థాయి ఎంపీ, నెక్స్ట్ సెంట్రల్ మినిస్టర్ కూడా 200% విన్ అయినట్టే ఆయన.
హ్మ్. మల్కాజిగిరి. ఆ! <chuckles> ఆ! ఎంపీ గెలిచి సెంట్రల్ మినిస్టర్ అయితుండు?
200% దేవుడు కనకరించాలి.
హ్మ్.
ఎంపీ మాత్రం దగ్గరుండి మేము అందరం గెలిపిస్తున్నాం. మేమే కాదు, అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ అన్నట్టు ప్రజలు అంటే ప్రజలు వేరు, పార్టీలకు మళ్ళీ ఇది కాదు, ప్రజలందరికీ ఆయన ఒక శక్తి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మేమందరం కలిసి ఆయనను గెలిపిస్తున్నాము, గెలుస్తున్నారు.
హ్మ్.
200% మీరు అందరు చూస్తారు. ఇక్కడ ఎంపీ ఆయన ఎమ్మెల్యే దేవుడు అట్లా చేస్తాడు. ఏంటంటే ఆయన ఎమ్మెల్యే స్థాయి కాదేమో, ఎంపీ స్థాయి అనుకుంటా.
హ్మ్.
ఈరోజు డేట్లో మాకు అదృష్టం 200% మా అదృష్టం 200%.
మీకట్లా అదృష్టం కలిసొచ్చిందేమో. <chuckles> అంతే. ఆ!
మాకు ఇప్పుడే అనిపిస్తుంది అక్కడ ఇప్పుడు ఎంపీకి ఎవరైతే బీఆర్ఎస్ అయినని నిలబెట్టమనండి, నేను ఒక్కటే చెప్తాను, నెక్స్ట్ కాంగ్రెస్ క్యాండిడేట్ నిలబెట్టండి, ఈటలన్నా కూడా వచ్చి నిలబడతారు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్.
మేము ఎవరం అక్కడ ఉండం, ఒక్క కార్యకర్త ఉండం మేము.
హ్మ్.
వాళ్ళిద్దరు పెట్టుకుంటే పెట్టుకోమనండి, వాళ్ళు వందల మంది కార్యకర్తలను పెట్టుకోమనండి, మేము మధ్యలో రాం.
హ్మ్. హ్మ్.
ఈటలన్న పక్కన మేము ఎవరం ఉండం.
హ్మ్.
ప్రజలు ఈటలన్న దగ్గర ఉంటారా, వాళ్ళిద్దరి దగ్గర ఉంటారా చూడండి. ఇది నేను ఛాలెంజ్ చేస్తా, ఇది ఛాలెంజ్ చేస్తా.
<laughs> చౌరస్తాలు నిలబడితే
Is a celebrity. ఇప్పుడు is a celebrity. ఆయనతోటి ఉట్టైన ఫోటో దిగుతా చాలనుకొని చూస్తున్నారు ప్రజలు.
అవును.
అట్లాంటి సెలబ్రిటీ మేము ఏమంటున్నాం, మేము ఎవరం జరిగిపోతాం అందరం, ఆయన ఒక్కడిని మీ దగ్గర పెడతాం చూడండి, మీరే చూస్తారు ఈటల వెయిట్ ఎంత ఉందా అనేది అక్కడికి వచ్చిన తర్వాతనే చూస్తారు.
<laughs>
ఒక్క మనిషిని ఈ రోజు వరకు విమర్శించిన దానికి నేను చూడలేదు.
అవును.
మాట తూలని మనిషి, బాధ పడుకుంటూ రాజకీయం చేస్తున్నాడు, బాధ పడుకుంటూ దెబ్బలు పడుతూనే లేస్తున్నాడు మనిషి. దెబ్బలు ఆయననే తలుచుకుంటే వీళ్ళందరూ ఎక్కడ ఉంటారో మీకు తెలియదు, కానీ తలుచుకోడు.
అవును.
అదే వచ్చిన బాధ.
మొత్తానికైతే ఎంపీగా మల్కాజ్గిరిలో గెలవబోతున్నాడు, అక్కడ కేంద్రంలో మోడీ గెలవబోతున్నాడు.
అదే అయిపోయింది, అది ఆటో ఆల్రెడీ చాలా ఇది ఉంది, దాని గురించి మాకు ఇంత కూడా బాధ లేదు, 200%.
అంతేనా?
కానీ కవిత గారిని మాత్రం మేము అంటున్నాం ఏంటంటే, ఆమెకు బెయిల్ వస్తుందని మాత్రం ఎవ్వరు మాత్రం ఊరికే ఆమె ఇట్లా చూపించినా ఇట్లా చూపించినా వాట్లను కూడా ఇమేజ్లు మార్చి మా వాళ్ళు ఎన్నెన్నో చెప్తున్నారు. 7 రోజులు అనేసి ఎట్లా చెప్తున్నారు అది ఇది అని చెప్పి చెప్తున్నారు. అందరు కూడా మా వాళ్ళు అడుగుతున్నారు, నేను చదువుకోని వాళ్ళు చెప్పే మాటకు మనం ఏం చేస్తాము అంటున్నాం.
Right right, thank you.